హాయ్ అండి. Welcome back to Priyanka and Cutie Vlogs. ఆహ్, నేనైతే ఈరోజు ఒక మంచి ట్రిక్ మీకు చెప్పడానికి వచ్చాను meesho నుండి. Meeshoలో నైన్ రూపీస్ Deals ఉంటాయి. తెలిసే ఉంటుంది అందరికీ కూడాను. అవి ఒక్కొక్కసారి టూ అవర్స్‌కి ఒకసారి, టూ అవర్స్‌కి ఒకసారి నైన్ రూపీస్ Deals ఇస్తారు. కానీ డైలీ అయితే నైట్ ఎయిట్ పీఎంకి ఎయిట్ నైన్ రూపీస్ Deals అనేవి ఉంటాయి. ఓన్లీ నైన్ రూపీసే కాదు, nine rupees, forty nine rupees and ninety nine rupees three types ఉంటాయన్నమాట. వాటిలో లిమిటెడ్ స్టాక్ అనేది మనకి అవైలబుల్ ఉంటుంది. దానిలో తీసుకుంటే బావుంటాయా? బాగోదా? అనేది కొంతమందికి ఐడియా ఉండుండదు. కానీ క్వాలిటీ బానే ఉంటుందండి. మనం ఆర్ నార్మల్‌గా ఎలా అయితే తీసుకుంటామో, ఎలా ఉంటాయో అదే క్వాలిటీతో ఉంటాయి. బావుంటాయి కూడా. నేను ఆల్రెడీ రెండు, మూడు purchase చేశాను. అవి చాలా బాగున్నాయి. వర్కౌట్ అయ్యాయి. కానీ నేను తీసుకున్నప్పటికి ఇంకా నేను యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేయలేదు. స్టార్ట్ చేయలేదు. టూ మంత్స్ బ్యాక్ తీసుకున్నాను అనమాట. నైన్ రూపీస్‌వి చాలామందికి sold out, sold out, sold out అనే ఆప్షన్ పడుతూ ఉంటుంది. వితిన్ మినిట్స్‌లో మీరు purchase చేయకపోతే అవి మనం purchase చేయలేమండి. దానికి సంబంధించి ఒక ట్రిక్ మీకు చెప్పాలి అనుకుంటున్నాను. అంటే నేను ఫాలో అయ్యాను. నేను ఫాలో అయిన ట్రికే మీకు చెప్తున్నాను. మీరు ఫాలో అయితే మాత్రం తప్పకుండా బె ఉంటుందన్నమాట. బెనిఫిట్ అనేది ఉంటుంది. నైన్ రూపీస్‌కి, ఫార్టీ నైన్ రూపీస్‌కి, నైంటీ నైన్ రూపీస్‌కి లిమిటెడ్ స్టాక్‌లోనే వితిన్ మినిట్స్‌లోనే మనం బై చేయొచ్చనమాట. అలానే అన్ని ఐటెమ్స్ కొల్ కొనగలము అని అయితే నేను చెప్పనండి. ఎందుకంటే ఓన్లీ ఒకటి, రెండు మాత్రం purchase చేయగలుగుతాము. ఓన్లీ వన్ అయితే కంపల్సరీ purchase చేయగలుగుతాం అనమాట నైన్ రూపీస్‌ది. కానీ ఫార్టీ నైన్ కానీ, నైంటీ నైన్ కానీ ఏదైనా కానీ. దానికోసం ముందుగా మీరు ఏం చేయాలంటే ఎయిట్ ఓ క్లాక్‌కి ఖచ్చితంగా Deals అనేవి స్టార్ట్ అయిపోతాయి. స్టార్ట్ అయిన వితిన్ మినిట్‌లోనే అవి సోల్డ్ అవుట్ కూడా అయిపోతాయన్నమాట. సో, ఏం చేయాలంటే ఫస్ట్‌గా మీరు ఏ ప్రోడక్ట్ అయితే తీసుకుందామో అనుకుంటున్నారో ఆ ప్రోడక్ట్‌ని ముందుగానే మీరు ఆహ్, కన్ఫర్మ్ చేసి పెట్టుకోవాలి. ఈ ప్రోడక్ట్ కంపల్సరీ తీసుకోవాలి. ఇది యూజ్‌ఫుల్ అవుతది నాకు అని మీకు అనిపించాలన్నమాట. సో, దాని మీద ఫోకస్ చేయాలి. అంటే అన్ని ఐటెమ్స్ మీద ఫోకస్ చేయకూడదు. ఏదైతే మనకు యూజ్‌ఫుల్ అనిపిస్తే ఆ ఒక్క ఐటెమ్ మీద మాత్రమే మీరు ఫోకస్ చేయాలి. దానికోసం ఏం చేయాలంటే అవి కరెక్ట్‌గా ఎయిట్ ఓ క్లాక్‌కి స్టార్ట్ అవుతుంది కాబట్టి సెవెన్ ఫిఫ్టీ ఫైవ్‌కి మీరు Meeshoలో ఒకసారి ఎయిట్ రూపీస్ Deals అనేది ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. దానిలో ఏదైతే ప్రోడక్ట్ మీరు కొనాలి అనుకుంటున్నారో అది మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. ఆన్ చేసి పెట్టుకొని సెవెన్ ఫిఫ్టీ సెవెన్ నుండి లేదా సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ నుండి కూడా అది ఆ ఐటెమ్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి కింద ఆప్షన్ నేను ఫొటోస్ మీకు స్క్రీన్ మీద చూపిస్తాననమాట. మీరు ఆ ఐటెమ్ క purchase చేయాలి అనుకున్న ఐటెమ్ మీద క్లిక్ చేస్తూ ఉండాలన్నమాట. కింద క్లిక్ చేస్తూ, క్లిక్ చేస్తూ, క్లిక్ చేస్తూ ఉండాలి. ఎయిట్‌కి ఎప్పుడైతే అది ఓపెన్ అవుతుందో అప్పుడు వెంటనే క్లిక్ చేసి వెంట వెంటనే క్లిక్ చేస్తూనే ఉండాలి. మీరు అసలు క్లిక్ చేయడం అనేది ఆపకూడదనమాట. ప్రతిసారి క్లిక్ చేస్తూనే ఉండాలి దాని మీద. అలా క్లిక్ చేస్తూ, క్లిక్ చేస్తూ, క్లిక్ చేస్తూ ఉంటే వెంటనే ఎయిట్ అవ్వగానే బై now మీద క్లిక్ అయిపోతుంది. సో ఇది మాత్రమేనండి ట్రిక్. ఇంత చిన్న ట్రిక్తో మీరు ఖచ్చితంగా అయితే purchase చేయగలుగుతారు, కన్ఫర్మ్గా purchase అయితే చేయగలుగుతారు. నేను ఇదే ట్రిక్ యూస్ చేశాను, నాకైతే చాలా బాగా వర్కౌట్ అయింది. నేను purchase చేసినవి కూడా తీసుకున్నాను. కానీ ఇంకోటి ఏంటంటే దానిలో పెట్టిన ఐటమ్స్ మళ్ళీ నైన్ రూపీస్కి నైన్ రూపీస్కి పెడతారు. అందుకే నేను ఈ మధ్య purchase చేయట్లేదు. నైన్ రూపీస్ కానీ ఫార్టీ నైన్ కానీ నైంటీ నైన్ కానీ ఏదైనా కానీ నాకు ఫస్ట్ డౌట్ ఉండింది, అది వస్తుందా రాదా, ఇదంతా ఫేకా రియలా. నైన్ రూపీస్కి ఐటమ్ ఇచ్చి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు, ఇది అసలు ఫేక్ ఏమో అని చెప్పి డౌట్ ఉండింది. నేను ఈ ట్రిక్ ఫాలో అయ్యాను, నాకు ఇది వర్కౌట్ అయింది. మీరు కూడా ఫాలో అవ్వండి, వర్కౌట్ అవుతుంది తప్పకుండా. సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ నుండి మీరు యాక్టివ్గానే ఉండాలన్నమాట. Seven fifty five to seven eight వరకు కూడా బై now మీద క్లిక్ చేస్తూనే క్లిక్ చేస్తూనే ఫోటో పెడతాను, అక్కడ క్లిక్ చేస్తూ క్లిక్ చేస్తూనే ఉండాలి. మీరు క్లిక్ చేసినప్పుడు Deals ఎయిట్కి స్టార్ట్ అవుతుంది అని వస్తుంది, అయినా కానీ మీరు క్లిక్ చేస్తూనే ఉండాలి. క్లిక్ చేస్తూ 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 ఎయిట్ అవ్వగానే ఆటోమేటిక్గా అది అన్లాక్ అవుతుంది. అన్లాక్ అవ్వగానే మీరు బై now మీద క్లిక్ చేస్తే మీకు షిప్పింగ్ అనేది అవుతుందన్నమాట. సో మీరు చాలా అంటే చాలా యాక్టివ్గా ఉండాలన్నమాట, వెంట వెంటనే క్లిక్ చేస్తూ ఉండాలి. ఇది మాత్రమే స్మాల్ ట్రిక్ అండి ఇది. ఈ ట్రిక్ యూస్ చేస్తే ఖచ్చితంగా బై now ఖచ్చితంగా నైన్ రూపీస్ కానీ ఫార్టీ నైన్ కానీ నైంటీ నైన్ Deals అనేవి మీరు పొందగలుగుతారు. ఈ ట్రిప్ నాకు చాలా యూస్ఫుల్ అయింది, మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని చెప్పి నేను షేర్ చేస్తున్నాను అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు. Thank you thank you for watching Priyanka and Cutie vlogs. Bye bye.